Bigg Boss season nine రెండో వారం వీకెండ్ ఎపిసోడ్లో రీతుకి చుక్కలు చూపించారు nagarjuna గారు. Bigg Boss season nine weekend episode start అవ్వగానే కంటెస్టెంట్స్ అందరికీ హాయ్ చెప్పి రీతు చౌదరిని నిలబెట్టి నువ్వు ఒక సంచాలకుగా కరెక్ట్గానే వ్యవహరించావా అని అడిగేసరికి ఎస్ అని జవాబు చెప్తుంది రీతు చౌదరి. దానితో ఇక భరణి గారి ఆట గాని హౌస్లో జరిగిన రంగు పడింది టాస్క్లో ఎంతమంది హౌస్ మేట్స్ సాటిస్ఫై అయ్యారు, ఆడియన్స్ సాటిస్ఫై అయ్యారు అంటూ పోల్స్ వేసి మరీ అడుగుతారు. భరణిని అలా బజర్ మోగక ముందే కెప్టెన్సీ టాస్క్ నుంచి బయటికి తీయడం వల్ల నీ వల్ల ఒక కెప్టెన్సీ ఛాన్స్ అనేది కోల్పోయారు భరణి గారు అంటూ తెలియజేస్తారు. అయితే రీతు చౌదరి హౌస్లోకి ఆట ఆడడానికి వచ్చాను అన్నది మర్చిపోవద్దు, పిచ్చి పిచ్చి ఆటలు ఆడుతూ నీ సొంత ప్రయత్నాలు చేస్తే అస్సలు బాగోదు. అలానే తనుజాతో నువ్వు ఆడిన ఆ గేమ్ కూడా చాలా వర్స్ట్గా అనిపించింది. ఇలాంటి ఆట ఆడితే మాత్రం ఖచ్చితంగా హౌస్ నుంచి త్వరగానే బయటికి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అలానే నా చేతితో రెడ్ కార్డ్ అందుకోవడానికి రెడీగా ఉంటావు అంటూ గట్టి వార్నింగే ఇచ్చి పడేశారు nagarjuna గారు.